రాములమ్మ చలకలో ఈ నెల పదవ తేదీన సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నట్లు J R G communication network M D Palaparthi Srinivas తెలిపారు. తపనా ఫౌండేషన్ సహకారంతో జె.ఆర్.జి. కమ్యూనికేషన్ నెట్వర్క్ నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల ఏర్పాట్లను నూకాలమ్మ ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజన సత్యనారాయణతో కలిసి ఎండి పాలపర్తి శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో కంటే ఘనంగా ఈ ఏడాది సంక్రాంతి సంబరాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. ఈ సంబరాల్లో ముగ్గుల పోటీతో పాటుగా భోగి మంటలు, భోగిపళ్ళు, కోలాటం, క్లాసికల్ డాన్సులు, గంగిరెద్దుల ఆటలు, గొబ్బెమ్మలు ఏర్పాట్లు చేశామన్నారు. వీటితో పాటుగా ప్రజలను అలరించేందుకు ఈటీవీ జబర్దస్త్ నటీ నటులచే, ఈటీవీ ఢీ షో డాన్సర్లచే ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాట్లు చేశామన్నారు. అదేవిధంగా డాగ్ షో కూడా ఉంటుందన్నారు. వీటితో పాటుగా సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ కూడా ఈ సంబరాల్లో సందడి చేయనున్నట్లు వెల్లడించారు. కావున ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ సంబరాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో J R G digital network manager K Hanuman Kumar, programming director Ajay Gandhi పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్సుమాంజలండి. మేము ఎప్పటిలాగే జంగారెడ్డి డిజిటల్ నెట్వర్క్ వారు చేస్తున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ నెల పదియో తారీఖున అనగా రేపు బుధవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి కూడా ముగ్గులు పోటీలు, సంక్రాంతి సంబంధించిన సంబరాలు, అదే కాకుండా ఎంటర్టైన్మెంట్ గా జబర్దస్త్, ఈటీవీ జబర్దస్త్ టీము, అలాగే డి డాన్స్ విన్యాసాలు, అలాగే మన స్థానికంగా ఉన్న అనేక విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చక్కగా మీరు తిలకించడానికి ఈ ప్రదేశానికి, అది ఎక్కడ ఉందంటే శ్రీనివాసపురం రోడ్ లో ఉన్న రాములమ్మ చిలక అంటారు. అంటే ఈ మధ్య కాలంలో సిఎన్ఆర్ మల్టీప్లెక్స్ నిర్మాణం అయింది, దాని వెనకాల కళ్యాణ మండపం, ఆ ప్రదేశాన్ని పక్కన ఉన్న ప్రదేశం అంతా కూడా దీనికి తగిన ఏర్పాట్లు, ఎంతమంది అయినా రావచ్చు. ఇది పూర్తిగా ఉచితం అండి. కాకపోతే ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా చేరవడం బహుమతి, అలాగే ఫస్ట్ సెకండ్ థర్డ్ కన్సల్ అయిన క్యాష్ ప్రైజ్లు ఇవ్వడం, అలాగే పోటీలో పాల్గొన్న వాళ్ళకి డాన్స్ పోటీల వాళ్ళకి కూడా ప్రత్యేకమైన బహుమతులు ఏర్పాటు చేయడం. ఇలాగ మీరు మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఏడింటి వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎంటర్టైన్మెంట్ కి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సాంప్రదాయాలు, మన పిల్లల యొక్క విన్యాసాలు ఇవన్నీ కలగలిపి రేపు వచ్చే బుధవారం నాడు పెద్ద ప్రోగ్రామ్, మెగా ప్రోగ్రామ్ కాబోతుంది. దీనికి మాకు సహకరిస్తున్న మెయిన్ స్పాన్సర్స్ అవ్వచ్చు, అలాగే తపనా ఫౌండేషన్ గారపాటి చౌదరి గారు కావచ్చు, అలాగే లోకల్ గా సపోర్ట్ చేస్తున్న మిత్రులంటి రాజాన పండు గారు అవచ్చు, పౌరిశెట్టి మురళి గారు అవచ్చు, అలాగే అధికారులు గాని, మున్సిపాలిటీ వారు గాని, కరెంట్ డిపార్ట్మెంట్ గాని, పోలీస్ డిపార్ట్మెంట్ గాని ప్రతి ఒక్కరికి ముందుగానే నేను ధన్యవాదాలు తెలియ. ఎందుకంటే మా సంస్థ తరపున అనేక అనేక కార్యక్రమాలు చేసిన ప్రతిసారి వీరందరూ కూడా వారు సహకారం అందిస్తున్నారు. అందుకని ఎప్పటిలాగే వారికి ఇప్పటికే అందుతుంది కాబట్టి మీరందరూ చక్కగా వచ్చి కార్యక్రమాన్ని వీక్షించవచ్చు ఉచితంగానే అని మేము కోరుతున్నాను.
ప్రతి సంవత్సరం కూడా మన జంగారెడ్డిగూడెం పట్టణంలోని మా ప్రాణ స్నేహితుడు సిటీ కేబుల్ శ్రీను గారు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు జంగారెడ్డిగూడెం పట్టణంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే రేపు పదో తారీఖు బుధవారం శ్రీనివాసపురం రోడ్డు రాజాన రాములమ్మ గారి చిలక ప్రాంగణంలో అత్యంత వైభవంగా సంక్రాంతి సంబరాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా ఇది ఉచితమే. అలాగే జబర్దస్తి టీం కూడా వస్తుంది. మీరు కూడా వేలాది మందిగా వచ్చి ఈ జబర్దస్తి టీం చేసే ప్రోగ్రామ్స్ ను కూడా సక్సెస్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జంగారెడ్డిగూడెమే కాకుండా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చి ఈ ముగ్గులు పోటీ కార్యక్రమంలో పాల్గొని ముగ్గులు పోటీల్లో పాల్గొన్న ప్రతి వారికి కూడా ఉచిత బహుమతి ఉంది. ఒకటి రెండు మూడు బహుమతులే కాకుండా ఎంతమంది పాల్గొన్నా అంతమందికి కూడా ఉచిత బహుమతులు ఉన్నాయి. ఇది మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
జంగారెడ్డిగూడెం.